భాగ్యలక్ష్మికి అంతఃపురం నుండి ఎలాంటి సాయం అందకపోవడంతో అన్నయ్య బండారిని సాయం అడగాలని వెళ్ళింది. మరోపక్క ఆరావళి స్థావరానికి బయలుదేరిన కళావతి ఆరావళి సైన్యానికి కావలసిన సరంజామా అంతా వెంట పెట్టుకుని సాయంత్రానికి అక్కడికి చేరుకుంది. కళావతి అక్కడికి చేరుకోగానే ఆరావళి దగ్గరికి తీసుకెళ్లాడు సేతుపతి. ఏమి మాట్లాడాలో అర్థం కాక మౌనంగా కూర్చున్న కళావతిని చూసి, రావాల్సిన అవసరం లేదని చెప్పాను కదా కళావతి అని అంది ఆరావళి. మా రాజ్యం నుండి వెళుతుండగా ఇలా జరిగినందుకు నన్ను క్షమించండి అని కాస్త బెరుకుగానే చెప్పింది కళావతి. ఆ మాటలకు నవ్వుతూ పైకి లేచిన ఆరావళి, బహుశా నాకు ఎదురు లేదనే అతి విశ్వాసంతో నేనే కాస్త ఏమరుపాటుగా ఉంటున్నా అనుకుంటా, జరిగింది కూడా ఒకందుకు మంచిదేలే అని చెప్పగానే కళావతి కొంచెం ధైర్యం తెచ్చుకుని, ఈ దాడి చేసిన వాళ్ళెవరో తెలిసిందా దేవి అని అడిగింది. వెతకమని చెప్పాను, చూద్దాం, అంత తేలికగా దొరుకుతారని నేను అనుకోవటం లేదు అని చెప్పింది ఆరావళి. అవునా అన్నట్టు తలూపిన కళావతి, ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడ ఉండటం కన్నా కోటకే వచ్చి ఉంటే అక్కడ నుండి మీరు పరిశీలించవచ్చు కదా అని అంది. అవసరం లేదు, పైగా నాకు కూడా ఇలా ప్రకృతి మధ్య కాస్త ప్రశాంతంగా గడిపినట్టు ఉంటుంది అని చెప్పింది ఆరావళి. ఇక కళావతి ఏమీ అనలేదు. ఆరావళి నిర్ణయాలకు ఎదురు చెప్పటం మంచిది కాదని ఆమెకు తెలుసు. అలాగే ఆరావళి తీసుకున్న నిర్ణయాలను అమల్లో పెట్టకపోతే ఎలా ఉంటుందో కూడా తెలుసు. అందుకే ఎలా చెప్పాలా అని లోలోపల మదనపడుతూ చివరికి చెప్పాలని నిశ్చయించుకుని, ఆ రోజు మీరు శరణ్యాదేవిని చూసి ప్రతాపసింహకు జోడి అవుతుందని వాళ్ళిద్దరికీ పెళ్లి చేయమని చెప్పారు కదా, ఆమె తండ్రితో మాట్లాడి ఒప్పించాను. కాని భాగ్యలక్ష్మితో సమస్య ఎదురవుతుందని అనుమానంగా ఉంది. అంటే వాళ్ళిప్పుడు శరణ్యాదేవి ఇంటికే వెళ్లారు. అదీగాక ఆ విక్రమ్ అంటూ ఆపేసింది కళావతి. విక్రమ్ అంటే ఆ రోజు ఆ వీరముద్ర వచ్చిన అబ్బాయి కదా అని కళావతి వైపు సూటిగా చూస్తూ అడిగింది ఆరావళి. అవును దేవి, నిన్న సాయంత్రం వాళ్లు ఉంటున్న ఇంట్లో ఏదో వింత జరిగిందని మన మనిషి చెప్పారు అంటూ ఆ ఇంట్లో ఏం జరిగిందో ఆరావళికి అర్థమయ్యేలా చెప్పసాగింది కళావతి. ఇదిలా ఉంటే ఆరావళి మీద దాడి చేసిన విక్రమ్ వీరదళం వాళ్ళనుకున్న ప్రకారం ప్రస్తుతం ఉన్న స్థావరం వదిలి వెంటనే బయలుదేరారు. తమ వారిని కోల్పోయామన్న బాధ ప్రతి ఒక్కరిలో ఉన్నా ఇంత కష్టపడి ఆరావళిని ఏమీ చెయ్యలేకపోయామన్న బాధ అంతకంటే ఎక్కువే ఉంది. విక్రమ్ వీరదళాన్ని వెతుకుతూ కొండలు గుట్టలు దాటి వెళుతోంది ఆరావళి సైన్యం. కావలసిన వాళ్లు దొరక్కపోయినా చిన్న చిన్న దొంగల ముఠాలు, హంతకులు దొరికారు. దొరికిన వారిని దొరికినట్టు బంధించి తమతో పాటు తీసుకెళ్తున్నారు. ఎవరూ కూడా ఆ సైన్యానికి అడ్డు చెప్పలేదు. కాని ఒక దొంగల ముఠా నాయకుడు మాత్రం, దొరా వదిలేయండి, మేమేదో చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని బతికేటోళ్ళం, ఏనాడు ఎవరి ప్రాణాలు తీయలేదు అని వేడుకున్నాడు. అతని మాటలు పట్టించుకునే స్థితిలో ఆ సైన్యం నాయకుడు లేడు. దాంతో, దొరా మీ మాటలు నేనిన్నాను, నా అంచనా నిజమైతే మీరెతికేటోళ్ల స్థావరం ఎక్కడుందో నాకు తెలుసు అని అన్నాడు. అంతే, ఒక్క అంగలో అతని ముందుకొచ్చిన సైన్యం నాయకుడు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అర్థమయ్యేలా చెప్పు, అయినా మేమెవరిని వెతుకుతున్నామో నీకెలా తెలుసు అని అనుమానంగా అడిగాడు.
దేవిగారి మీద దాడి జరిగిన కారణంగానే ఇలా దేశమంతా జల్లడ పడుతున్నారని అర్థమైనది సామి అని అన్నాడు అతను. ఆ మాటలకు మరింత అనుమానంతో, అంటే దాడి చేసిందెవరో నీకు తెలుసా? ఎలా తెలుసు అని అడిగాడు సైన్యం నాయకుడు. అప్పుడు అతని కళ్ళలోకి సూటిగా చూసిన ఆ ముఠా నాయకుడు, ఒక పది మంది గుంపుగా ఇటేపే వస్తున్నారు దొరా. ముందు వాళ్లను చూసి సాధారణ ప్రయాణికులు అనుకుని వాళ్ల మీద దాడి చేసి దోసుకోవాలనుకున్నాం. కాని ఆ దాడిలో వాళ్ళు మమ్మల్ని ఓడించి బంధించినారు. వాళ్ళు మామూలోళ్ళు కాదురా, మమ్మల్ని క్షమించి బతికి పొమ్మని వదిలేసినారు. చుట్టుపక్కలేడా కనపడకూడదని హెచ్చరించినారు. దాన్ని బట్టి వాళ్ళు సైన్యం కాదని అర్థమైనాది. అప్పట్నుంచి వాళ్ల మీద కన్నేసి ఉంచాం దొరా. పది మందితో మొదలైన ఆళ్ల స్థావరం రోజురోజుకి పెరిగి వంద మంది అయినారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో మెరుపులాంటోళ్లు. అట్లాంటోళ్లు రెండేళ్ల మంది ఉంటే లచ్చ సైన్యం ఎదురొచ్చినా గెలిసి చూపించొచ్చు. ఆళ్లను కనిపెట్టుకుంటా ఉండగానే ఆళ్లు ఈ దారిలో కాపు కాయటం గమనించాను. ఎవల మీదనో దాడికి సిద్ధంగా ఉన్నారని అర్థమైనాది. ఆ దాడి దేవిగారి మీద అని నాకు నిన్ననే తెలిసినాది దొరా అని తనకు తెలిసిన అన్ని విషయాలు చెప్పాడు. సైన్యం నాయకుడికి ఆసక్తిగా అనిపించింది. వాళ్ళు ఎక్కడుండేవాళ్ళు తెలుసా నీకు అని అడిగాడు. తెలుసామే, కాని వాళ్ళు ఇప్పుడు అక్కడ లేరు, దక్షిణం దిక్కుగా వెళ్లిపోయినారు అన్నాడు ముఠా నాయకుడు. వెంటనే ఒక సైనికుడిని పిలిచిన సైన్యం నాయకుడు, వాళ్ళు దక్షిణ దిక్కువైపు వెళ్లారని సేతుపతి గారికి వర్తమానం పంపించు అని చెప్పి ఆ సైనికుడిని పంపించేసి ఆ స్థావరం ఎక్కడో నాకు చూపించు అని ముఠా నాయకుణ్ణి అడిగాడు. అలాగే సామి అని ముఠా నాయకుడు తలూపగానే ఒక యాభై మంది సైనికులతో ముఠా నాయకుడిని తీసుకుని ఆ సైన్యం బయలుదేరింది. చిన్న చిన్న సమూహాలుగా విడిపోయిన విక్రమ్ వీరదళం కళావతి రాజ్యం సరిహద్దులకు చేరుకుంది. అందరూ అక్కడికి చేరుకోవడంతో ఊపిరి పీల్చుకున్న నాయకుడు, జరిగిన దానికి దుఃఖించకండి, మనకు ఒక రోజు వస్తుంది, ఆ రోజు విజయం మనదే. మళ్లీ కొంతకాలం తర్వాత మిమ్మల్ని కలుస్తాను. కొంతకాలం అందరూ అజ్ఞాతంలో గడపండి. నేను మీకు వర్తమానం పంపిస్తే తప్ప ఎవరూ కూడా ఒకరి కోసం ఒకరు రాకండి. ఎప్పటికప్పుడు నేను అందరినీ గమనిస్తూ ఉంటాను అని అన్నాడు. అందరూ సరే అన్నాక ఒకరికొకరు వీడ్కోలు తీసుకుని వాళ్ల ప్రదేశాలకు పయనమైపోయారు. అడవిలో స్థావరం దగ్గర కళావతి చెప్పింది విని ఆలోచనల్లో మునిగిపోయింది ఆరావళి. అప్పుడే, దేవి, అంత్యక్రియలకు ఏర్పాట్లు సిద్ధం చేశాము. సేతుపతి లోపలికి వచ్చి చెప్పగానే అతని వైపు చూసిన ఆరావళి, సరే బందీల ముగ్గురితో ఆ పని కానివ్వు అని చెప్పింది. అలాగే దేవి అని అతను వెళ్లిపోయాడు. బందీలుగా దొరికారా? ఆశ్చర్యంతో అడిగింది కళావతి. ఆరావళి మౌనమే కళావతికి సమాధానమైంది. దాడి చేసి ప్రాణాలు కోల్పోయిన వారి శరీరాలను ఒక పెద్ద కుప్పగా కట్టెల మీద పేర్చి సామూహిక అంత్యక్రియలకు సిద్ధం చేశారు. చేతిలో నిప్పు కాగడాలతో నిలబడిన ముగ్గురు మోకాళ్ల మీద కూర్చుని ఆఖరిసారిగా వీరమరణం పొందిన వారి ఆత్మశాంతి కోసం ప్రార్థించారు. మీ వీరత్వం, మీ చావు గొప్పది. లక్ష్యం కోసం చేసిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం అని ముగ్గురు ఒకేసారి చితికి నిప్పు పెట్టారు. తలకొరివి పెట్టిన ముగ్గురిలో కాస్త కూడా భయం కాని బాధ కాని లేదు. వారి గుండె నిబ్బరం చూసి సేతుపతి కూడా ఆశ్చర్యపోయాడు.
ఇటుపక్క బండారి భవనంలో ఉన్న భాగ్యలక్ష్మి ఏమీ మాట్లాడలేకపోతుంది. నీ మేనల్లుడికి ఆ రోజు నువ్వు సాయం చెయ్యలేకపోయావని బండారి అనడంతో ఏం చెయ్యాలో ఆమెకు అర్థం కావటం లేదు. అంతలోనే, చూడు, ఆ రోజు నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు, నేను ఈ రోజు నా కుటుంబానికి ఏది మంచిదో అదే చేస్తున్నా అని అన్నాడు బండారి. ఆ మాటలకు మెల్లగా తలెత్తిన భాగ్యలక్ష్మి, ఆ రోజు నేను ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల కాలేదన్నయ్యా, లేకపోతే నేను నా మేనల్లుడికి సహాయం చేయకుండా ఉంటానా అని బాధగా అంది. ఇప్పుడు నువ్వేం చెప్పినా నేనేమీ చేయలేను, కళావతి గారి మాటను నేను దాటలేను అని అన్నాడు. ఆవిడకి నేను సర్ది చెప్పుకుంటాను అన్నయ్య, ఒక్కసారి విక్రమ్ శరణ్య గురించి ఆలోచించండి, విక్రమ్ ఖచ్చితంగా పెద్ద యోధుడవుతాడు అని చాలా నమ్మకంగా చెప్పింది. అవ్వచ్చు, కాని ప్రతాప్ సింహని మించిపోలేడు కదా, ఆ గౌరవం విక్రమ్కి దక్కదు కదా అని అన్నాడు బండారి. ఇలా మాట్లాడితే నేనేమి చేయగలనన్నయ్యా? సరే, విక్రమ్ విషయం మళ్లీ మాట్లాడదాం, నేను నాన్నగారితో ఒకసారి మాట్లాడాలి అని వేడుకోలుగా అడిగింది. దేనికి అని సూటిగా అడిగాడు ఆయన. నా పరిస్థితి ఏమీ బాలేదు, అటు చూస్తే వాడికి పవిత్ర జలం ఒక్క సీసా మాత్రమే ఇచ్చారు, పైగా యుద్ధ విద్య శిక్షణ ఎలా అనేది అర్థం కావటం లేదు అని తలదించుకుని చెప్పింది. ఆ మాటలకు బిగ్గరగా నవ్విన బండారి, గుర్తింపు లేని ముద్ర వస్తే ఇవన్నీ అవసరమా? నీ కొడుకు విక్రమ్ ఎప్పటికీ ప్రతాపసింహలా యోధుడిగా తయారు కాలేడు. నువ్వెప్పుడూ ఇలా ఒకరి మీద ఆధారపడాల్సిందే. నాన్న నీకు సాయం చెయ్యడు, నేను చెయ్యనివ్వను అంటూ భాగ్యలక్ష్మిని అవమానించాడు. ఆ మాటలకు భాగ్యలక్ష్మికి కోపం వచ్చినా కూడా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. అప్పుడే అమ్మా అంటూ గదిలోకి పరిగెత్తుకొచ్చిన ప్రమీల, మన విక్రమమ్మా, మన విక్రమ్ అక్కడ పోటీలో శరణ్యతో అంటూ చెప్పలేక ఆయాసపడుతోంది. దాంతో భాగ్యలక్ష్మికి ఏమీ అర్థం కాలేదు. పోటీలో విక్రమ్కి ఏదైనా జరిగిందేమో అనుకుని అక్కడి నుండి కదిలి మైదానం వైపు వెళ్ళింది. ఆ మాటలు విన్న బండారి తనలో తనే నవ్వుకొని, నా కూతురితో పోటీ పడలేని వాడు నా కూతురునే పెళ్లి చేసుకుంటాడా అని అనుకున్నాడు. మైదానంలో శరణ్య విక్రమ్ల మధ్య గట్టి పోటీ జరుగుతూ ఉంది. తన మీదకు కత్తితో దూసుకొచ్చిన శరణ్యను ఎడమ చేత్తో అడ్డుకున్నాడు విక్రమ్. కుడి చేతిలో ఉన్న కత్తిని ఎడమ చేతిలోకి మార్చుకుని శరణ్య కత్తి వేగాన్ని ఉన్న చోటు నుండి కదలకుండా అడ్డుకున్నాడు. శరణ్య అంచనా ప్రకారం విక్రమ్ చేతిలోంచి కత్తి కింద పడాలి. కాని విక్రమ్ నవ్వుతూ నిలబడ్డాడు. కాస్త కూడా తడబాటు లేదు. శరణ్య ఊహించని సంఘటన అది. వెంటనే తన నైపుణ్యం అంతా ఉపయోగించి విక్రమ్ పైన దాడికి దిగింది. కుడి చేతిని వెనక్కి పెట్టుకున్న విక్రమ్ కొంచెం కూడా తొణకకుండా ఆమెతో పోటీ పడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ జరిగేది చూస్తూ ఉంటే ఒక చిన్న పిల్ల కత్తితో ఆడుతుంటే ఆడిస్తున్న వాడిలా ఉన్నాడు విక్రమ్. ఆమె ఎంత ప్రయత్నం చేసినా అతనిపై పై చేయి సాధించలేకపోయింది. అసహనంతో రగిలిపోయి అతన్ని శారీరకంగా దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేసింది. అయినా ఆమె కత్తి అతని శరీరాన్ని తాకలేదు. సరిగ్గా అదే సమయానికి అక్కడికి చేరుకుంది భాగ్యలక్ష్మి.
శరణ్యతో విక్రమ్ చేస్తున్న పోరాటం చూసి ఆశ్చర్యపోయింది. ఆమె వెనకే వచ్చిన బండారి కూడా నివ్వెరపోయాడు. ముందు విక్రమ్ను హేళన చేసిన అందరూ విక్రమ్ నైపుణ్యం చూసి ఆశ్చర్యపోతూ నోళ్లు వెళ్లబెట్టి చూస్తున్నారు. రెండు చేతుల్లో రెండు కత్తులను పట్టుకుని విక్రమ్ పైన దాడి చేయాలని చూస్తూనే ఉంది శరణ్య. విక్రమ్ మాత్రం కేవలం ఆమె దాడిని అడ్డుకుంటున్నాడు కాని తిరిగి దాడి చేయటం లేదు. భాగ్యలక్ష్మి అలాగే శరణ్యదేవి తండ్రి బండారి కూడా అక్కడికి రావడం గమనించాడు విక్రమ్. శరణ్యను విక్రమ్ అడ్డుకుంటున్న తీరు చూసి బండారి ఆశ్చర్యపోయాడు. కేవలం ఒంటి చేత్తో, అది కూడా కుడి చేతి వాటం వాడైన విక్రమ్ ఎడమ చేత్తో అడ్డుకోవటం అతనికి విస్మయానికి గురిచేసింది. అతనిలో అనేక ఆలోచనలు తిరుగుతున్నాయి. అత్యంత నైపుణ్యం, శక్తి ఉన్నవారు తప్ప ఎవరు అలా చేయలేరు. మరి విక్రమ్కి ఇది ఎలా సాధ్యం? ఏనాడు కత్తి పట్టింది లేదు, విద్య నేర్చుకున్నది లేదు, అతని శరీరానికి అంత శక్తి కూడా లేదు. ఇదేదో అద్భుతంలాగానే ఉన్నది అని అనుకున్నాడు. ఇదే సరైన సమయం అనుకున్న విక్రమ్ ఒక్కసారిగా శరణ్యదేవి పైన తిరిగి దాడి చేశాడు. అతని దాడి ఎంత వేగంగా, ఎంత దృఢంగా ఉందంటే క్షణాల్లో శరణ్యదేవి రెండు చేతుల్లో ఉన్న కత్తులు విరిగి కింద పడ్డాయి. అతని కత్తి ఆమె పీక మీద ఉంది. పైగా ఇదంతా ఎడమ చేత్తోనే చేశాడు. అతని వేగానికి ఆ కత్తి శరణ్య గొంతుని తాకి తలను వేరు చేస్తుందేమో అని అందరికీ అనిపించింది. గొంతుదాకా వచ్చిన కత్తి ఇక ఆగదనుకుని తన పనైపోయిందనుకుంది శరణ్య. ఆమెకు భయంతో చెమటలు పట్టాయి. గజగజ వణికిపోయింది. అందరూ నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయారు. అప్పుడే విక్రమ్ అని గట్టిగా అరిచింది భాగ్యలక్ష్మి. శరణ్య అని బండారి అరిచాడు. ఆ పిలుపుని విని చిన్నగా నవ్విన విక్రమ్ కత్తిని వెనక్కి తీసుకుని శరణ్య చేతికిస్తూ, కత్తి లేకుండా అయినా నేను యుద్ధానికి సిద్ధం అని అన్నాడు. ఆ మాటలు వినేసరికి ఆమెకు అవమానంతో తల కొట్టేసినట్టయింది. ప్రమీల గట్టిగా నవ్వుతూ, యువరాజు విక్రమ్కి జయహో జయహో అని అంది. ఇష్టం లేకపోయినా విక్రమ్ను చూసిన ప్రతి ఒక్కరూ ఆమెకు శృతి కలిపారు. భాగ్యలక్ష్మి నవ్వుతూ గర్వంగా బండారి వైపు చూసింది. అవమాన భారం భరించలేక ఆయన లోపలికి వెళ్లిపోయాడు. కత్తి పట్టుకుని తిప్పడంలో, దాడి చేయటంలో, వేగంలో మాత్రమే నైపుణ్యం ఉంటే చాలదు, దాన్ని ఎలా వాడాలో తెలియాలి. ఆ కత్తి నీ చేతికి అందిన ఆయుధంలా కాదు, నీ ఒంట్లో భాగమైన ఆయుధంలా వాడాలి అని శరణ్యతో అన్నాడు విక్రమ్. తలెత్తి చూడలేక నేలను చూస్తూ ఉంది శరణ్య. దాంతో మళ్లీ తనే మాట్లాడుతూ, నీకు నా భార్యగా వచ్చే అర్హత లేదు అని ఆమెతో చెప్పి తల్లివైపు వెళ్లాడు విక్రమ్. విజయ గర్వంతో ఆమె ముఖం వెలిగిపోతోంది. వెళ్దామా అమ్మా అని నవ్వుతూ అన్నాడు విక్రమ్. పద అని అంది భాగ్యలక్ష్మి. ఐదు నిమిషాల్లో రథం సిద్ధమైంది. ముగ్గురు అందులో కూర్చున్నారు. అప్పుడే ఆగండి అన్న మాట వినపడేసరికి వెనక్కి తిరిగింది భాగ్యలక్ష్మి. ఎదురుగా బండారి కనిపించాడు. అతని పక్కనే ప్లేట్ పట్టుకుని పని మనిషి నిల్చున్నాడు. ఆ పని మనిషి పట్టుకున్న ప్లేట్ ని భాగ్యలక్ష్మికి అందిస్తూ, ఇవిగో కాస్త బంగారు నాణేలు, అలాగే నాలుగు పవిత్ర జలం సీసాలు, ఇంకా యుద్ధ విద్యను నేర్చుకోవడానికి కావలసిన పుస్తకం, ఈ సహాయం మాత్రమే నేను చేయగలను అని అన్నాడు బండారి. ఆ పని మనిషి వచ్చి అవి భాగ్యలక్ష్మికి ఇవ్వబోతే వద్దన్నట్టు చెయ్యి అడ్డుపెట్టి తిరస్కరించాడు విక్రమ్. అవి తీసుకోవటం తనకు ఇష్టం లేకపోయినా కొడుకు కోసం తీసుకోవాలి అనుకుంది భాగ్యలక్ష్మి. కాని విక్రమ్ అలా అనేసరికి అతని ఉద్దేశం అర్థమై మౌనంగా ఉండిపోయింది.
ఈ రోజు యువరాజుగా వచ్చాను. నన్ను మా అమ్మను అవమానపరిచావు. కాని ఏదో ఒక రోజు అమ్మను తీసుకుని మహారాజుగా వస్తాను. అప్పటి వరకు నువ్వు ఈ భూమి మీద ఉండొద్దని ఆ దేవుడికి మొక్కుకో. లేదంటే జరిగే పరిణామాలను నువ్వు తట్టుకోలేవు అని కోపంగా అన్నాడు. ఆ మాటలు వినేసరికి బండారి వెన్నులో భయం కలిగింది. ఇటు భాగ్యలక్ష్మి, ప్రమీల ఆశ్చర్యపోయారు. ఇలా మాట్లాడింది తమ విక్రమేనా అని నోళ్లు తెరిచారు. ఇప్పుడేం జరగనుంది? బండారి తన నిర్ణయం మార్చుకుంటాడా? శరణ్య ఏం ఆలోచిస్తోంది?